హాయ్ అందరికీ. ఈరోజు నేను ఇంట్లో పిల్లలందరూ ఎంతో ఇష్టంగా తినే cup cakes చేస్తున్నానండి. ఇవి తయారు చేసుకోవడానికి పిండి మొత్తాన్ని మిక్స్ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకోవాలి. దానిలో ఒక అరకప్పు వరకు పెరుగు తీసుకున్నానండి. పెరుగు కొంచెం చిక్కగా ఉండేటట్టు చూడాలి, లేదు అంటే కేక్స్ పిండి పలుచగా అయిపోతుందండి. తర్వాత ఒక అరకప్పు వరకు పాలు తీసుకున్నాను, కాచి చల్లార్చిన పాలు. ఒక పావు కప్పు వచ్చి ఆయిల్ తీసుకున్నానండి. నేనైతే గోల్డ్ డ్రాప్ ఆయిల్ తీసుకున్నాను, నార్మల్గా ఇంట్లో వాడుకునే ఆయిల్. దీన్ని మొత్తాన్ని ఒక విస్కర్ తీసుకుని మొత్తం అంతా ఒక స్పూన్తో అయినా కలుపుకోవచ్చు. విస్కర్తో అయితే మనకి నీట్గా కలుస్తుందండి పెరుగు అంతా. మొత్తం అంతా కలుపుకోవాలి. పెరుగు మొత్తం క్రీమీలా అయ్యే వరకు కలుపుకోవాలండి. ఇక్కడ ఈ ఆయిల్ ప్లేస్లో మనం బటర్ అయినా తీసుకోవచ్చండి. బటర్ కూడా సేమ్ అంతే, ఒక పావు కప్పు వరకు బటర్ పడుతుంది. అంటే బటరు డైరెక్ట్ ఫ్రిడ్జ్లో తీసి పెట్టకూడదండి, కొంచెం లైట్గా బయట పెట్టుకుని కరిగిన తర్వాత వేసుకోవాలి. తర్వాత దీనిలో అయితే నేను ఒక అరకప్పు వరకు షుగర్ పౌడర్ తీసుకున్నాను. డైరెక్ట్ షుగర్ అయినా వేసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే పౌడర్ అంటే కొంచెం త్వరగా కరుగుతుందని చెప్పి నేను పిల్లల కేక్స్ అవి యూజ్ అవుద్ది కదా అని చెప్పి నేను ముందుగానే పౌడర్ చేసి పక్కన పెట్టుకుంటాను, ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. ఆ పౌడర్ కూడా వేసుకున్న తర్వాత బాగా విస్కర్తో కలుపుకోవాలి. పంచదార బాగా కరిగిపోయిన తర్వాత దీన్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇది ఒక క్రీమ్లా వస్తుందండి. తర్వాత దీనిలోకి ఒక కప్పు మైదాపిండి తీసుకున్నాను నేను. ఒక పావు స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, ఒక పావు స్పూన్ బేకింగ్ సోడా తీసుకున్నాను. నేను ముందుగానే ఈ కప్పులోనే వేసుకున్నాను కదా వంట సోడా, బేకింగ్ సోడా కూడా. ఇప్పుడు ఈ లిక్విడ్ దాంట్లో ఒక జల్లెడ పెట్టుకుని ఈ పిండి మొత్తాన్ని అందులో వేసుకుని జల్లించుకోవాలి. దానిలో ఉండ ఉండలుగా ఏదైనా ఉంటే బయటకు వస్తుందండి, లేదంటే కేక్ మొత్తం అక్కడక్కడ ఉండ ఉండలుగా తగులుతుంది. ఇప్పుడు ఈ విస్కర్తో మొత్తం పిండి అంతా బాగా కలుపుకోవాలండి. ఈ పిండి మొత్తాన్ని అసలు ఉండలు ఏం లేకుండా చాలా నీట్గా కలుపుకోవాలండి. పిండి ఎక్కడైనా సరే చిన్న చిన్న ఉండల్లా ఉండిపోతుంది, ఆ ఉండలు ఏం లేకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇది చూడండి, చూడటానికి ఎలా కనిపిస్తుంది కదా, సేమ్ ఇలానే ఉండాలి కేక్ బ్యాటర్. కొంచెం ముద్దగా ఉన్నా సరే కేక్స్ గట్టిగా వస్తాయి, పల్చగా ఉంటే కేక్ అసలు మధ్యలో ఉడకదండి. ఈ కేక్ బ్యాటర్ మొత్తాన్ని పక్కన పెట్టుకుని మనమైతే గిన్నెల్లో అయినా చేసుకోవచ్చండి. చిన్న చిన్న కప్పులు ఉంటాయి కదా, కప్పులకి కొంచెం నెయ్యి కానీ బటర్ కానీ రాసుకుని దానిలో పిండి కోటింగ్ పెట్టుకుని దానిలో కూడా వేసుకుని పెట్టుకోవచ్చు. నేనైతే ఈ సిలికాన్ మౌల్డ్స్ తీసుకున్నానండి. తీసుకుని దీనిలోనే మనకి cup cakes liners దొరుకుతాయి కదండి బయట, ఆ లైనర్స్ కూడా తీసుకున్నాను, వాటిలో చేద్దామని చెప్పేసి. నేనైతే ఇప్పుడు ఓవెన్ ముందుగానే ఒక 10 మినిట్స్ ఆన్ చేసి పెట్టుకున్నానండి, అది చూపించలేదు మీకు ఇందులో. ఇప్పుడు మొత్తాన్ని కేక్ మొత్తాన్ని సగం వరకే వేసుకోవాలండి. నిండుగా వేసుకుంటే కేక్ పొంగుతుంది కదా, పొంగినప్పుడు మొత్తం బయటకు వచ్చేస్తుంది. కరెక్ట్గా నేను సగానికి కొంచెం ఎక్కువ వేసాను అంతే. వేసుకుని మొత్తం మన దగ్గర ఈ పిండి మొత్తాన్ని ఎంతవరకు వస్తే అన్ని కప్పుల్లోనే నీట్గా వేసుకోవాలి. ఈ బ్యాటర్ మొత్తం నాకు 12 cup cakes వచ్చాయండి. నేను ముందే ఓవెన్ని 10 మినిట్స్ ఆన్ చేసి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఓవెన్లో పెట్టేసుకున్నాను. 20 మినిట్స్ పెట్టి 180 డిగ్రీస్లో పెట్టుకున్నానండి. 20 మినిట్స్ తర్వాత ఓవెన్ ఒకసారి చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకుంటే మొత్తం కేక్స్ అన్నీ మంచిగా రెడీ అయిపోయినాయండి.
టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇవి వేడిగా ఉన్నప్పుడు తీసి పెడితే మనకి టేస్ట్ అంత బాగోదు. చల్లారిన తర్వాత కేక్స్ అయితే చాలా బాగుంటాయి. పిల్లలందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఈ ప్రాసెస్ మొత్తాన్ని ఇలా చేశాను కదా, దీనిలో గోధుమ పిండి వేసి కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు మైదా వేసాను. స్టవ్ మీద పెట్టి నెక్స్ట్ టైం చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.